ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కొడుకు, tdp ప్రధాన కార్యదర్శి లోకేష్ త్వరలో ప్రజాప్రతినిధి కానున్నారా? త్వరలో జరిగే శాసనమండలి ఎన్నికల్లో ఆయన ఎమ్మెల్సీగా పోటీకి దిగనున్నారా అంటే అవుననే వాదనలు వినిపిస్తున్నాయి. లోకేష్ని మంత్రి చేసేందుకు చంద్రబాబు ఈ మార్గాన్ని ఎంచుకున్నట్టు తెలుస్తుంది. రూల్స్ ప్రకారం మంత్రివర్గంలో చేరడానికి ముందో, చేరిన 6 నెలల్లోపో ఆయన ఏదో ఒక చట్టసభలో సభ్యుడిగా కావాల్సి ఉంటుంది. విస్తరణకు ముందే ఎమ్మెల్సీ ఎన్నికలు ఉంటాయని, అందులో లోకేష్ ఎన్నికవుతారని తెలుస్తుంది. రాష్ట్రంలో త్వరలో 22 ఎమ్మెల్సీ స్థానాలకు ఎన్నికలు జరగనున్నాయి. ఇందులో ఎమ్మెల్యే కోటా నుంచి 7 సీట్ల ఎన్నిక జరగనుంది. ఎమ్మెల్యేలు ఈ ఎమ్మెల్సీని ఎన్నుకోవాల్సి ఉంటుంది. లోకేష్ చట్టసభలోకి ఎమ్మెల్సీగా వస్తే బాగుంటుంది లేక ఎమ్మెల్యేగా వస్తే బాగుంటుందా అన్నదానిపై కొంతకాలం పార్టీలో పెద్ద ఎత్తున చర్చ జరిగింది. ఎమ్మెల్యేగా వస్తే బాగుంటుందని ఎక్కువ మంది అభిప్రాయపడ్డారు. కానీ ప్రస్తుతం ఎమ్మెల్యే సీట్లకు ఎన్నికలొచ్చే అవకాశం లేదు. ఎవరినైనా రాజీనామా చేయించి ఆయన్ని పోటీ చేయించాల్సి ఉంటుంది. ఈ క్రమంలో కొందరు తాము రాజీనామా చేస్తామని ముందుకొచ్చారు. ముందుగా చంద్రబాబు సొంత జిల్లా చిత్తూరులో అనుకున్నారు. కానీ తండ్రి కొడుకులు సీట్లు పక్కపక్కన ఉండడం సరికాదని కొందరు చెప్పడంతో ఈ ప్రతిపాదన పక్కన పెట్టారు. పైగా లోకేష్ కోసం పనిగట్టుకొని ఒక ఎమ్మెల్యేతో రాజీనామా చేయించి ఉప ఎన్నికలు జరపడం సరికాదంటూ కొందరు పార్టీ సీనియర్లు అభిప్రాయపడ్డారు. దీంతో ఎమ్మెల్సీగా చట్టసభలోకి తీసుకొచ్చేందుకు సన్నాహాలు చేస్తున్నారు. లోకేష్ కూడా అందుకు సుముఖత వ్యక్తం చేసినట్లు సమాచారం. దీంతో వచ్చే ఎమ్మెల్సీ ఎన్నికల్లో లోకేష్ నిలబడాలని, చట్టసభలోకి అడుగుపెట్టి గెలిపించాలని, తద్వారా మంత్రివర్గ విస్తరణలో లోకేష్కు చోటు కల్పిస్తున్నారని తెలుస్తోంది.